దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి పునర్జన్మిస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయ పునర్జన్మిచ్చారని మాజీ మంత్రి, జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రామచంద్రపురం ఎంపీటీసీ బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఇటీవల జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుని కాదని రెండుసార్లు ఎమ్మెల్యేగా, అదే సమయంలో మంత్రిగా, అలాగే కాకినాడ ఎంపీగా పనిచేసి జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటమే కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకుని పోయే తత్వం ఉన్న తోట నరసింహం వైపు సీఎం జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను కట్టబెట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి గ్రామం తిరుగుతూ స్థానిక వైఎస్ఆర్సీపీ శ్రేణులను కలిసి కొన్ని ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. నేడు రామచంద్రపురం గ్రామంలో ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన తోట నరసింహం, యువ నాయకులు తోట రామ్జీ, మండల నాయకులు తోట బాబ్జీలని ఎంపీటీసీ బండారు ప్రసాద్ తన అనుచరులతో కలిసి ఘన స్వాగతం పలికి శాలువాలు కప్పి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తోట నరసింహం, యువ నాయకులు తోట రామ్జీ మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ సంక్షేమ పాలన కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరేసి హ్యాట్రిక్ కొట్టడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తోటన్నయ్య, పాటంశెట్టి కృష్ణమూర్తి, పలికెల గంగరాజు, ఓలేటి రాజేశ్వరరావు, అరుభోలు వాసు, రామకుర్తిమూర్తి, తుమ్మల రాజా, దువ్వా బుజ్జి, జోకా శ్రీను, రావుల గణేష్, రాజా తదితరులు పాల్గొన్నారు.
నాయకులు తోట రామ్జీ గారిని,
అలాగే తోట బాబ్జీ గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన గారికి, అలాగే రాజబాబు గారికి, జగ్గంపేట నుంచి చేసిన డ్రైన్ డ్రైన్ సమస్య ఉంది.
నాయకత్వం, నరసింహ నాయకత్వం, రామ్జీ అన్న నాయకత్వం.